ఓం శ్రీ గురుభ్యో నమః. లలితా త్రిశతి స్తోత్రాధ్యయన కార్యక్రమంలో భాగంగా ఇవాళ మనం కామరాజకూట మంత్ర సముదాయంలో ప్రవేశిస్తున్నాం. ముందుగా అమ్మవారి స్తుతి, తర్వాత శంకర భగవత్పాదుల వారి స్తుతి. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతా ప్రణతాస్మతాం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. యా దేవీ సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. త్రిశతి అనేటటువంటి అద్భుతమైన స్తోత్రంలో మూడు వందల మంత్రాలు మనకు దర్శనమిస్తున్నాయి. మూడు వందల మంత్రాలను మూడు కూటములుగా విభజించారు, మూడు విభాగములుగా, మూడు సముదాయములుగా. ఒకటి వాగ్భవకూటం, రెండవది కామరాజకూటం, మూడవది శక్తికూటం. వాగ్భవకూటంలో ఐదు బీజాక్షరాలు ఉన్నాయి. క, ఏ, ఈ, ల, హ్రీం. కామరాజకూటంలో ఆరున్నాయి. హ, స, క, హ, ల, హ్రీం. హ రెండుసార్లు వచ్చింది. హసకహల హ్రీం, హసకహల హ్రీం, హస కహ ల హ్రీం. ఇందులో హకారాన్ని తీసేస్తే శక్తికూటం అవుతుంది, హకార ద్వయం. అప్పుడు శక్తికూటంలో సకల హ్రీం, సకల హ్రీం. మళ్ళీ ఒకసారి గమనించండి, ఎందుకంటే ఈ బీజాక్షరాలు పదిహేను బీజాక్షరాలు, ఒక్కొక్క బీజాక్షరంతో ఇరవై మంత్రాలు. మనం ఇంతకుముందు గుర్తు చేసుకున్నాం, మళ్ళీ జ్ఞాపకం చేసుకోవాలి. హయగ్రీవ స్వామి వారు అగస్త్యుల వారు చెప్పినటువంటి విశేషాలు సూత మహాముని శౌనకాది మహామునిలో చెప్తున్నాడు. బ్రహ్మాండ పురాణ అంతర్గతమైనటువంటి లలితా త్రిశతి స్తోత్రం. మొదటి కూటము వాగ్భవ కూటము, కా ఏ ఈ లా హ్రీం. ద్వితీయ కూటము కామరాజకూటం, హ స క హ ల హ్రీం. తృతీయ కూటం వాగ్భవ కూటం, శక్తి కూటం. శక్తికూటంలో స క ల హ్రీం. ఇందులో సమానంగా ఉన్న అక్షరాలు ఏమిటి? ప్రతి కూటానికి చివర హ్రీం ఉంది. కా ఏ ఈ ల హ్రీం, హస క హ ల హ్రీం, సకల హ్రీం. ఇంకొక మూడు అక్షరాలు సమానంగా ఉన్నాయి, అంటే సా ఒక దాంట్లో ఉండదు. ప్రథమ బీజాక్షరం కా, కామరాజకూటంలో తృతీయ బీజాక్షరం కా, శక్తికూటంలో ద్వితీయ బీజాక్షరం కా. అలాగే లా మూడు కూటాల్లో ఉంది. క ఏ ఈ ల హ్రీం, హసక హల హసకహ ల హ్రీం, మూడవది సకల హ్రీం. అంటే కకారం లకారం మూడు చోట్ల ఉంది, హ్రీం మూడు చోట్ల ఉంది. ఇప్పుడు మనం కామరాజకూటంలో హ హకార బీజంతో ప్రారంభమయ్యే మంత్రాలు చూద్దాం. ఇది శ్లోక సంఖ్య ఇరవై. హకార రూప హలధృత్ పూజిత హరిణేక్షణ, హకార రూప హలధృత్పూజిత హరిణేక్షణ, హరప్రియ హరారాధ్య హరిబ్రహ్మేంద్ర వందిత. హకార రూప హలధృక్పూజిత హరిణేక్షణ, హరప్రియ హరారాధ్య హరిబ్రహ్మేంద్ర సేవిత. హకార రూప ప్రథమం, హలధృక్ పూజిత ద్వితీయం, హరిణేక్షణ తృతీయం, హరప్రియ చతుర్థం, హరారాధ్య పంచమం, హరిబ్రహ్మేంద్ర వందిత షష్ఠం. షట్పది అయం శ్లోక. ఆరు నామాలున్నాయి, ఆరు మంత్రాలు. హకార రూప ప్రతి బీజాక్షరం అమ్మవారి రూపమే కదా. హకార రూప హకారం ఐశ్వర్యం బీజం ఋషి బ్రహ్మా సనాతన సావిత్రి ఛందైత్యుక్తం హృదయాంభోజ సంస్థితం మహాప్రాణమిదం వత్స మహాఘోషం సుహృర్మహత్ప్రదం బ్రహ్మాది స్తంభపర్యంతం క్రీడతేహు క్రీడతేతు హకారకే న మృత్యోర్భయమాప్నోతి దశలక్షేణ వై గుహ బిందునాథ సమాయుక్త జపాత్ పృథ్వీజయం భవేత్ అని విశేషమైనటువంటి ఈ హకారం ఈశ్వర బీజం అనే అక్షర ఆ విషయాన్ని కుమారస్వామికి చెప్పారు. కుమారస్వామికి అమ్మవారు చెప్పారు విశేషమైనటువంటి హకారం అంటే హకారం ఐశ్వర్య బీజం అంటారు. హకారం ఐశ్వర్యం బీజం. ఋషి ఎవరు? ఋషి బ్రహ్మ సనాతన, మంత్రద్రష్ట చతుర్ముఖ బ్రహ్మ. సావిత్రి ఛంద, సావిత్రి ఛంద అంటే గాయత్రి ఛందస్సే. గాయత్రికి పర్యాయపదం సావిత్రి. సావిత్రి ఛంద హృదయాంభోజ సంస్థితం, మన హృదయ పద్మంలో ఉంటుంది, అనాహత చక్రస్థానంలో ఉంటుంది హకారం. మహాప్రాణమిదం, ఇదం ఇది మహాప్రాణం, హ మహాప్రాణం ప్రాణశక్తితో ఉచ్చరించేది. మహాఘోషం మహత్ప్రదం, పిపీలికాది బ్రహ్మపర్యంతం ఈ హకారం అందరిలోనూ బ్రహ్మరూపంలో ఉంది, ఆత్మరూపంలో ఉంది. అంచేత అమ్మవారు హకార రూప, హకారమే అమ్మవారి స్వరూపం. ఇంకా రెండవ మంత్రం ఏమిటి? హలధృక్ పూజిత. హలధృక్ పూజిత ఎవరు హలధృక్? హలం యుగం ధరతి ఇది హళధృక్ బలరామ.
నాగలిని ఆయుధంగా ధరిస్తాడైన. హల అంటే నాగలి, నాగలిని ధృక్ ధరించాడు. ఎవరు? బలరాముడు. బలరాముడు అమ్మవారిని సేవించాట, అది విశేషం. హలధృక్ పూజిత, బలరాముడి చేత పూజించబడ్డారు కనుక అమ్మవారిని హలధృక్ పూజిత అంటారు. హరిణేక్షణ, హరిణ ఈక్షణ హరిణేక్షణ. హరిణ అంటే ఏమిటి? జింక. జింక యొక్క చూపు ఎలా ఉంటుంది? విశాలంగా, దాని నేత్రాలే విశాలంగా ఉంటాయి. విశాలమైన నేత్రాలు విశాలంగా ఉంటాయి, పొడ వెడల్పైన వెడల్పుగా ఉంటాయి. అద్భుతమైనటువంటి ఆహ్లాదకరమైన ఆనందాన్ని చేకూరుస్తాయి. అటువంటి ఈక్షణ అంటే నేత్రములు, అమ్మవారి నేత్రాలు ఆ విధంగా భక్తులకు ఆహ్లాదకరాన్ని అందిస్తాయట. ఆనందాతిశయంతో అమ్మవారు ఆ నేత్రాలను అనుగ్రహిస్తూ అనుగ్రహ రూపంతో ఆ భక్తులపై అనుగ్రహంతో ఆ దృష్టిని ప్రసరింపజేస్తుంటారు. అంచేత హరిణేక్షణ. హరప్రియ, హరహ నామ పాపం హరతీతి హరహ. హర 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 అంటే పాపాలు తొలగిపోతాయట. పాపాలు తొలగించేవాడు హర. హరప్రియాయ నమః, హరప్రియాయై హరప్రియా. హర హరుడికి, పాపాన్ని హరించి పరమశివుడికి ప్రియా ప్రియురాలు అమ్మవారు. హరారాధ్య ఏమిటి చాలా విశేషంగా ఉంది ఇది. హర ఆరాధ్య, హరుడు ఆరాధిస్తాడా? ఏమాత్రం సందేహం లేదు. కారణం, హరుడిలో ఉన్న శక్తి ఎవరండి? అమ్మవారే. ఆ శక్తిని ఆరాధించకపోతే హరుడు తన కర్తవ్యాన్ని నిర్వహించగలడా? శివశక్త్యాయుక్తో యది భవతి శక్త ప్రభవితుం అని ముందే చెప్పారు శంకర్లు వారు. అంచేత హర ఆరాధ్య, ఆయన కూడా తన హృదయ పద్మంలో ఉన్నటువంటి ఆ అమ్మవారిని ఆరాధిస్తుంటారట. హరి బ్రహ్మేంద్ర వందిత, హరి బ్రహ్మ ఇంద్ర వందిత, హరి బ్రహ్మ ఇంద్ర వందిత. హరిహరులు, హరి అంటే విష్ణువు, హర అంటే శివుడు, హరిహరులు ఒకటే. ఏకోదేవ కేశవో వా శివో వా. ఇంకా బ్రహ్మ చతుర్ముఖ బ్రహ్మ, ఇంద్ర దేవతలకు రాజు, ఇలాంటి వాళ్ళందరూ అమ్మవారిని సేవిస్తుంటారు. అంతేమన్నారు? హరి బ్రహ్మేంద్ర వందిత, నమస్కారం చేస్తుంటారు, పూజిస్తుంటారు, నమస్కారం చేస్తుంటారు, సేవిస్తుంటారు. అలాంటి నామాలు. ఓం ఐం హ్రీం శ్రీం హకారూపాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం హరధృక్ పూజితాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం హరిణేక్షణాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం హరప్రియాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం హరారాధ్యాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం హరిబ్రహ్మేంద్ర వందితాయై నమో నమః. అనంతర కార్యక్రమే ఏకవింశతితమ శ్లోకే ప్రవిశామః. శుభం భవతు, స్వస్తి.